రాజ్కి ఉదయాన్నే యామిని ఫోన్ చేసి నీకోసం ఒక సర్ప్రైజ్ ఏర్పాటు చేశాను, అదేంటో నువ్వు హాల్లోకి వెళ్తే నీకే తెలుస్తుంది, అందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే చాలా కంగారు పడిపోతూ హాల్లోకి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఎవరూ లేకపోవటం చూసి ఇక్కడ ఏమీ లేవు కదా యామిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని మాత్రం నువ్వు క్లియర్గా చూడు అక్కడ ఏమేమి ఉన్నాయో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు హాల్లో మొత్తం ఫొటోస్ ఉంటూ ఉంటాయి. అవి చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి రాజ్ షాక్ అయ్యావా ఏంటా, అవి మన ఇద్దరం కలిసి దిగిన ఫొటోస్, నువ్వు గతాన్ని మర్చిపోయావేమో కానీ నేను మర్చిపోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే తన ఫోన్ని కట్ చేసేసి ఇంట్లో ఉన్న ఫొటోస్ అన్నీ తీసేస్తూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే ఎవరూ చూడలేదు కదా అని చెప్పి ఆ ఫొటోస్ అన్ని తీసుకొని వెళ్ళి తన రూమ్లో దాచేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజుకి ఒక ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఎవరు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజుని మీరు రాజే కదా మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అవును నేను రాజునే, మీరెవరు చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం నాకు యామిని మేడం మీకు ఫోన్ చేయమని చెప్పింది, అందుకే మీకు ఇలా ఫోన్ చేశాను అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మళ్ళీ ఇప్పుడు యామిని వచ్చింది, ఏం జరుగుతుందో ఏమో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. If you like this video please subscribe.